Varikuntapadu మండలం జంగంరెడ్డిపల్లిలో తెల్లరాయి తవ్వకాలకు అనుమతులు రద్దు చేయాలంటూ గ్రామస్తులు ముక్తకంఠంతో డిమాండ్ చేశారు. వరికుంటపాడులో సర్వే నెంబర్ 233, భాస్కరరావుపురంలో సర్వే నెంబర్ 1లోని 42 ఎకరాలలో ఉన్న పోరంబోకు కొండకు తెల్లరాయి తవ్వకాలకు వైసీపీ ప్రభుత్వం అనుమతులిచ్చింది. మైనింగ్ తవ్వకాలు చేపడితే కొండను ఆనుకుని ఉన్న 2 గ్రామాలకు ముప్పు ఉంటుందని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. కొండకు దిగువనే 50 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఈ క్రమంలో కొండను తవ్వితే నివాసాలకు, ప్రాణాలకు ముప్పు అంటున్నారు. కొండను పగలగొట్టేందుకు బాంబులు ఉపయోగించే సమయంలో గ్రామాలకు ప్రమాదం పొంచి ఉందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కొండ మీద తెల్లరాయి తీయడానికి జేసీబీలు తీసుకొని ఎవరో వచ్చారు. అది మా గ్రామస్తులు అందరూ చూసి అక్కడికి వెళ్ళి ఆ తెల్లరాయి తవ్వకుండా ఆపేసి ఆ జేసీబీని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పగించాము. అప్పగించి ఎస్ఐ గారికి లెటర్ పెట్టి వచ్చాము. అలాగే ఎంఆర్ఓ గారికి ఒక అర్జీ ఇచ్చాము. తర్వాత మళ్ళీ రెండో రోజు మమ్మల్ని ఎంఆర్ఓ గారు పిలిచారు. వాళ్ళు మైనింగ్ పర్మిషన్ తెచ్చుకొని ఉన్నారు. వాళ్ళు వచ్చింది తెల్లరాయి తవ్వడానికి కాదు, అక్కడ ఎంత క్వాలిటీ ఉంది ఏముంది అని బోర్ వేసుకొని వాళ్ళు క్వాలిటీ చెక్ చేసుకోవడానికి వచ్చారు. అది చేసిన తర్వాత రాయి తవ్వుకుంటారని చెప్పి చెప్పడం జరిగింది.
అధికారులు, పోలీసులు, రాజకీయ నాయకుల అండతో కొండను తవ్వేందుకు గుత్తేదారులు సిద్ధమవుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ప్రజలకు అండగా నిలవాల్సిన అధికారులు, ప్రజాప్రతినిధులు గుత్తేదారులతో కుమ్మక్కవడమేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో తెల్లరాయి తవ్వకాలు అనుమతులకు చేసిన ప్రయత్నాలు సఫలం కాకపోవడంతో మళ్లీ అదే ప్రాంతంలో మైనింగ్కు అనుమతులివ్వడం అన్యాయమన్నారు.
అలా తవ్వితే సార్ మాకు కొండ అనుకొని మా గ్రామం ఉంది, కనీసం ఒక 50-60 కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ఎటువంటి పేలుడు పదార్థాలు పెట్టినా సరే మా ఇళ్ల మీద పడే ప్రమాదం ఉంది, చాలా ప్రాణ నష్టం జరుగుద్ది. కాబట్టి మీరు పర్మిషన్ ఇవ్వకండి సార్ అని చెప్పి మేము చెప్పాము. చెప్తే వాళ్ళకి మైనింగ్ పర్మిషన్ ఉంది, వాళ్ళు బోర్ వేసుకొని వాళ్ళు టెస్టింగ్ చేసుకోవడానికి అడ్డుకోవడానికి అవకాశం లేదు అని చెప్పి మాకు చెప్పారు. చెప్తే మేము మేమైతే అక్కడికి రానివ్వము సార్, తెల్లరాయి తవ్వడానికైతే మేము రానివ్వము, మా ప్రాణాలైనా కానీ అడ్డం పెడతాం కానీ అక్కడికి రానివ్వమని చెప్పాము. అలాంటి పరిస్థితులు ఎటు పరిస్థితులలో వాళ్ళు వచ్చి చేస్తారంటే మా గ్రామం అంతా పిల్లాజల్లా మొత్తం వచ్చి మీ ఆఫీస్ ముందే మందు దాగి చచ్చిపోతామని చెప్పి ఎంఆర్ఓ గారికి చెప్పాము. ప్రభుత్వం వారు మా యందు దయుంచి ఈ మైనింగ్ పర్మిషన్ రద్దు చేయాలని మా గ్రామం అంతా మేము కోరుకుంటున్నాం.
స్థానిక ప్రజలు వ్యతిరేకిస్తున్నా మైనింగ్ కొనసాగించేందుకు ప్రభుత్వం మొండిగా ముందుకు వెళితే ప్రజలు ప్రజా సంఘాలను కూడగట్టుకుని ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. తవ్వకాల వల్ల పంట పొలాలు దెబ్బతింటాయని, కొండలపై నుంచి వచ్చే నీటి ప్రవాహాలు కూడా కలుషితమవుతాయని తెలిపారు. తవ్వకాలు జరిగితే రైతులు, గొర్రెలు, మేకల పెంపకదారులు తమ జీవనోపాధిని కోల్పోతారన్నారు. నష్టదాయకమైన మైనింగ్ అనుమతులను రద్దు చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ప్రజాభిప్రాయానికి భిన్నంగా తవ్వకాలు చేపడితే అడ్డుకుంటామని హెచ్చరించారు.
ఆ కొండ ప్రాంతం ఒక రాయి తీయాలని చెప్పి చాలా ప్రయత్నించారు. పోలీస్ స్టేషన్కి అలాగనే ఎంఆర్ఓకి మేము చెప్పాము. దాన్ని ఏమాత్రం మేము చేయలేము, మేము పర్మిషన్ ఇవ్వము అని చెప్పి ముందు చెప్పి తర్వాత ఆయన అనేది మళ్ళా వాళ్ళకి పర్మిషన్ ఉంది అని చెప్పి నేను చెప్పడం జరిగింది. వారు అలాగనే ప్రభుత్వ యొక్క నాయకులు కూడా అనేది వాళ్ళకి మద్దతు ఇస్తూ, మేము ప్రాముఖ్యము కాదు, మేము ఎంతో కాలం నుంచి వాళ్ళకి సహకారులుగా ఉన్న అటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికైనా కానీ మా విషయంలో మాత్రం పట్టించుకోలేదు. వాళ్ళకి డబ్బు ప్రాముఖ్యంగా ఉన్నది, కానీ మా ప్రాణాలు మాత్రం ముఖ్యం కాదు. ఒకవేళ తీయాలని అనుకుంటే మేము ప్రాణాలు వదిలేదానికైనా సిద్ధంగా ఉన్నాం.